ನಾನು ಯೆಹೋವ ಹಸ್ತ ಹಸ್ತಸ್ಪರ್ಶದಿಂದ ಪರವಶನಾಗಿರಲು ಆತನು ತನ್ನ ಆತ್ಮದ ಮೂಲಕ ನನ್ನನ್ನು ಒಯ್ದು ಎಲುಬುಗಳಿಂದ ತುಂಬಿದ್ದ ಒಂದು ತಗ್ಗಿನಲ್ಲಿ ಇಳಿಸಿ ನಾನು ಆ ಎಲುಬುಗಳ ಮಧ್ಯದ ತಗ್ಗನ್ನು ಬಳಸಿಕೊಂಡು ಬರುವಂತೆ ಮಾಡಿದನು. ಇಗೋ, ತಗ್ಗಿನ ಮೇಲೆಲ್ಲ ತೀರಾ ಒಣಗಿದ್ದ ಎಲುಬುಗಳು ಲೆಕ್ಕವಿಲ್ಲದಷ್ಟು ಬಿದ್ದಿದ್ದವು. ಆತನು ನನ್ನನ್ನು, ನರಪುತ್ರನೇ, ಈ ಎಲುಬುಗಳಿಗೆ ಜೀವವು ಬರಬೋದೋ ಎಂದು ಕೇಳಲು, ಕರ್ತನಾದ ಯೆಹೋವನೇ, ನೀನೇ ಬಲ್ಲೆ ಎಂದು ಉತ್ತರ ಕೊಟ್ಟನು. హల్లెలూయా. మరి ఇంకొకసారి దేవుని ఆత్మ హస్త స్పర్శ స్పర్శము, దేవుడు నన్ను పట్టుకున్నాడని స్పర్శముతో లెక్కలేనంత ఎండిపోయిన ఎముకలు, వాటికి శరీరము లేదు, మాంసము లేదు, ఏమి లేదు, జీవమే లేను వట్టి ఎముకలు. మనుషులలో చనిపోయిన ఎముకలలో రాసు రాసుగాడ పడి ఉన్నాయి. వాటి మధ్యలో నిలబెట్టి ఉన్నాడు. అవి తగులుతున్నాయి అతనికి. దాని మధ్యలో నుండే తీసుకుపోతున్నాడు. ఆ ఎముకలకంతా తగిలించుకుంటూ తీసుకుపోయి మధ్యలో నిలబెట్టాడు. ఇప్పుడు దేవుడు ఆయన ప్రశ్న వేస్తున్నాడు, నరపుత్రుడా, ఎముకలకు ఈ ఎలుబుಗಳಿಗೆ జీవ బరబోదా? సరే, నీకు ఒక ప్రశ్న ఇస్తాను. ఎండిన ఎముకలకు జీవం వస్తుందా? మాంసము లేని ఎముకలకు జీవం వస్తుందా? జీవమే లేని, అందుకే పాట పాడు, జీవమే లేని నాలోని జీవము ఇచ్చుటకు నీ జీవితాన్ని ధారబోసితివే. జీవమే లేదు, మాంసమే లేదు, ఏ ఆకారము లేదు, మొత్తము శూన్యము, ఎటు చూసిన ఎండిన ఎముకలే. తిరిగి బ్రతకగలదా? బ్రతుకుతుందా? అవుతుందా? సాధ్యం లేదు, సాధ్యమే లేదు. అయితే దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట సాధ్యమే అవుతుంది.
ఆయన నోటి నుండి వచ్చే ప్రతి మాట నిష్ఫలము కానేరదు. ఈరోజు ఎంతోమంది జీవులు, ఎన్ని రోగాలు, డాక్టర్లు స్టేట్మెంట్ ఇచ్చేది కాదు, ఇది జరగదు, చచ్చిపోతావు, ఎండిపోతావు, నలిగిపోతావు, స్టేట్మెంట్ ఇచ్చిన ప్రతి జీవులు ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే రాశి రాశిగా బ్రతికి ఉన్నాయి. అది దేవుని మాట ద్వారమే. అసాధ్యము కాదన్నది సాధ్యపరిచి దేవుడు నిలబెట్టిన శరీరాలు ఓ వంద. నాకెప్పుడు ఒక మాట చెప్తుంటుంది బసమ్మ వాళ్ళ చెల్లెలు నీలామని, ఆమెకి క్యాన్సర్ చచ్చిపోతామన్నారు డాక్టర్. చచ్చిపోతామని ఇరవై ఏళ్ళు అయింది అని ఈనాటికి బ్రతికే ఉంది, జాబ్ చేస్తుంది మరలా. అంటే ఇదంతా చూస్తుంటే డాక్టర్ చెప్పారంటే ఏ మనం చాలాసార్లు డాక్టర్ చెప్పిన మాటకి ఓ అని లోబడతాం. ఏ ఇట్లా చేయాలంట, టైం సరిగ్గా తినాలంట, అన్నం తినకుండా ముందే వేయాలంట, ఏ ఒకరు ఒక పూట విడవకూడదంట అంట అంట అనుకొని పోయి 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 ఉన్నదంతా తంట చేసుకుంటారు. అయితే దేవుని మాట, అందుకే దేవుని వాక్యం వెళ్తే ಯಾವನು ನನ್ನನ್ನು ಹೊಂದುತ್ತಾನೋ ಅವನು ಜೀವವನ್ನು ಹೊಂದುತ್ತಾನಂತೆ. ಯಾವನು ನನ್ನನ್ನು ತಿರಸ್ಕರಿಸ್ತಾನೋ ಅವನು ತನ್ನ ಜೀವಕ್ಕೆ ಕೇಡು ಮಾಡಿಕೊಳ್ತಾನಂತೆ. ಪ್ರಿಯರೇ, ಒಣಗಿದ ಎಲುಬುಗಳಿಗೆ బ్రతకొచ్చా బ్రతకదా, బ్రతుకుతుంది అనేవారు మీ చేతులు పైకెత్తారు. నేను ఒట్టిగా కాదు, నీ ఇప్పుడు ఏదైతే ఫేస్ చేస్తున్నావు, ఏదైతే ఎదురుస్తున్నావు, ఏదైతే ఇది అసంభవం కాదు ఇలా అలా అని చెప్పారో వాటికి కళ్ళు మేసి, లేదు దేవుని వలన నేను బ్రతుకుతున్నాను, దేవుడు బ్రతికిస్తాడు అని. బ్రతికిస్తాడు బ్రతికిస్తాడంటే నాకు రోజు జ్ఞాపకం వచ్చేది నా తల్లి భారతమ్మే. దేహంలో ఒక్కటి అవయవం బాగాలేదండి, ఒక్క రక్తము బాగలేదండి, ఎముకలు బాగలేదండి, మాంసం బాగలేదు, మొత్తము దేహమంతా నిండుకొనింది. యాక్చువల్లీ డాక్టర్ స్టేట్మెంట్లో ఈ పాటికి ఆమె రక్తం కక్కి కక్కి ఎప్పుడు చనిపోవలసింది. ఎంత పడినా ఏ పడినా ఈనాటి వరకు బ్రతుకుతుందే ఎముకంటే దేవుని వలన అని నేను చెప్పుచున్నాను.
కొందరు నా దృష్టికి ప్రియులై ఉంటారు. ఎందుకు కొందరు అంటే ఎవరైతే ఎక్కువ బాధలో ఉంటారు, ఎక్కువ అప్పులో ఉంటారు, ఎక్కువ దుఃఖంలో ఉంటారు, ఎక్కువ రోగంలో ఉంటారు, ఎక్కువగా సమస్యలు ఉంటారు, వారిని దేవుని సన్నిధిలో నేను ఎత్తి పడుతుంటాను అప్పుడప్పుడు. వంట రూములో అయినొచ్చు, ఊరికి కూర్చున్నా కానీ, నా ప్రయాణములు కానీ ఉన్నా కానీ, నా మనసులైనా వారిని పేరెత్తి దేవుని సన్నిధిలో ఎత్తి పడుతుంటాను. నాకు భయం కలిగినప్పుడల్లా వాళ్ళని పేరు పెట్టి నేను దేవుణ్ణి ఎత్తి పెడుతుంటాను. అయ్యా బ్రతికించు. హల్లెలూయా. పిల్లారా, దేవుడు అన్నాడు, ఇది ఇంకా చాలా ఇష్టం ఉంది బ్రతికించేది. ప్రశ్న అడిగినప్పుడు అయ్యా అది నీకు తెలుసు. అవును, దేవునికే తెలుసు. ఆ నాకు తెలుసే, నేను చేస్తాను. మనం పనివారం, ఆయన తోటి మాలకుడు. అవునా? కొన్నిసార్లు చెట్లకి ఎన్ని ఎరువేసినా కొన్ని చెట్ల మధ్య అంజురపు చెట్టు నాటాడంట, మూడు సంవత్సరం అయిందంటే దానికి ఫలం ఇయ్యలేదు. ఎరువేస్తున్నాడు. చూడండి, మనం ఆలోచిస్తాము. ఇప్పుడు మనం చెట్లు పెంచుతున్నాం, ఇంటి ముందు చిన్న చెట్లు కానీ ఏదైతే ఎండిపోతుందో, ఏదైతే అది మంచిగా ఇష్టం ఇష్టంగా మేము ఆ రోజు పువ్వే తెచ్చిపెట్టింటాం, కాస్ట్లీగా రేటుకు తెచ్చిపెట్టింటాం అనుకో, అది ఆకలి ఎండిపోతుంటుందంటే ఉన్న చెట్లను నిడిచి దానికి ఎక్కువ కోడిగుడ్డు వేసేది వేస్తే వస్తుందని ఎవరు చెప్తారో వాళ్ళంతా దానికి పూస్తుంటాం. టీపుడు వేస్తుంటాం, గుడ్డు వేస్తుంటాం, పొట్టు వేస్తుంటాం, నీళ్ళు ఎక్కువ ఎక్కువ శ్రద్ధ వేసి దానికి ఆ మంది మంది అన్నీ వేస్తుంటాం. అవునా? అవునా? ఆయన అది రాదు. అన్నీ రాకుండా పోయిన చెట్లు చాలా ఉన్నాయి మన ఇంట్లో, అన్ని దగ్గర అంతే. మనం ఏ చక్కగా నీళ్ళు ఇడిచినా కూడా ఎండిపోతుంటాయి. అవునా? ఇప్పుడు మనకి సేమ్ ఉంది, ఎంత నీళ్ళు బోరేసి నీళ్ళు వేసినా కూడా ఈ ఎండకి కొన్ని చెట్లు ఎండిపోతున్నా. ఎంత ప్రయాసపడి వేస్తున్నా కూడా నిలబడదు. అది మన చేత కాదు, అది మన లేదు నిలబెట్టే కాదు. అవునా? అలాగే ఈ ఎండిపోయిన ఈ ఒక చెట్టుకి మూడేళ్ళ నుంచి ఎరువు వేస్తున్నాడు, నీళ్ళు వేస్తున్నాడు, అన్నీ వేస్తున్నాడు, అది ఫలమిడలేదు. తోట మాలకుడు వచ్చాడు, దాన్ని చూసి దీని నుండి ఏ లాభం ఉంది నరికేయని ఆ ఇంటి పనివాడికి, పని చేసేవాడికి చెప్పేసినాడు యజమానుడు. అయితే పనివాడు అంటాడు, అయ్యా ఇదొక్క సంవత్సరం చూద్దాం, దీనికి ఏ తక్కువ ఉందో చూస్తాను, వచ్చే సంవత్సరం కావాలంటే దీన్ని తీసివేయచ్చు, ఈ సంవత్సరం వదిలయ్యా అని చెప్పి అన్ని చెట్లు ఇడిచి ఈ చెట్టుకి ఎక్కువ ఎరువు, ఎక్కువ నీళ్ళు, ఎక్కువ జాగ్రత్తగా దీన్నే అశుద్ధపడిసేది. అబ్బా జీడు పెట్టి పట్టింటే, మరి ఎండిపోయింటే, ఆకలి ఏమింటే, ఆ ముడతలు వచ్చింటే ఎందుకు ఏమి పురుగు పట్టిందా ఏమో చూసి గీసి అన్నీ చేస్తున్నాడు. అయినను విడవలేదు.
అందుకే కొన్ని చెట్లు నరకవేయబడుతుంది, కొంచెం చెప్పకుండానే ఎండిపోతుంటారు. కొన్ని ఎముకలు శరీరంలో కూడా ఎంత డాక్టర్ చెప్పిన ప్రతి మందులు వేసుకునేసినా కూడా ఎండిపోతుంటారు. కరెక్ట్ చెప్పినా కూడా ఇలా చేయి, అలా చేయి, అంతా ఇంత చేయి, అట్లా చేయి, ఇట్లా చేయి, అట్లా చేయి, ఎట్లా చేసినా కూడా ఎండిపోతుంటారు. అయితే వాటర్లలో లేదు, మందులో లేదు, ఎరువులో లేదు, నా దేవుని వాక్యములో ఎవరైతే లోబడి నడుస్తారో వారిలో మాత్రమే జీవం ఇచ్చి నడిపించే దేవుడు ఉన్నాడు. చెడిపోయిన, కుళ్ళిపోయిన, పనికిరానున్న దేవుడి తీసివేయాలన్ను దాన్ని బ్రతికించే దేవుని నా దేవునికి తప్ప ఏ దేవునికి లేదు. దేవుని వాక్యములోని జీవం, వాక్యములోని శక్తి. వాక్యం ఎక్కడ ఎండిపోయింది, ఎక్కడ ఏమైంది, మన దేహంలో ఎక్కడ ఏది ఇది కవుతుంది, దాన్ని చిగురించే శక్తి దేవుని వాక్యములో ఉంది. అందుకే వాక్యం దీన్ని పగలు రాత్రి ధ్యానించినడలా, దీని నుండి ఆదిని ఆనందించినడలా, వర్షమైన వానైనా ఏది వచ్చినా ఆ చెట్టు భయపడదు, ఎండిపోదు. ఎందుకు? దాని వేరు దే నీళ్ళలో దాగి ఉంటుంది. హల్లెలూయా! ఎవరైతే నీళ్ళలో దాగి ఉంటారో వేరు కనపడవు, కనపడకుండా లోతుగా దేవుని వాక్యములో, ప్రార్థనలో, దేవుని మాటలో ఉంటారో వా చెట్టు ఎన్నటికీ ఎండిపోదు. అది ఎప్పుడు నిలిచి అనేక కొమ్మలు రమ్ములు ఫలిస్తూ ఉంటారు. ఎంత రేటైనా, ఎంత ఎక్కువన్నా, ఎంత కష్టం వచ్చినా అది మాత్రం జగ్గదు, జడిగదు. ఎందుకు? నడిపిస్తాడు. నడిపించేవాడు నాయకుడు ఆయన ఉన్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రతి వారు కళ్ళు మూసుకుందాం. అయ్యగారు ప్రార్థన చేస్తారు విషయంకై.
అవును ప్రియులారా, దేవుని వాక్యం నమ్మదగినది. జీవము లేని వాటిని మరలా దేవుడు బ్రతికిస్తాడు. ఎండిపోయిన వాటికి ఆయన మరలా చిగురిస్తాడు. అయితే నమ్ముట నీ వలన అయితే నమ్మడానికి సమస్తము సాధ్యమన్నాడు. మీరు నమ్మకపోతే, మీరు విశ్వసించకపోతే దేవుని కార్యములు చూడలేరు. విశ్వాసం రాకుండా హృదయాన్ని కఠినపరుచుకొని ఇశ్రాయేలు జనం, యూదులు, దావీదు వంశస్థులు నేటికి ఇంకా ఆయన రక్షకుడిగా అంగీకరించకుండా అనేకమైన శ్రమలలో, బాధలు ఉన్నవారు ఉన్నారు. మరి అలాగే చాలామంది యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించుకున్న వారై పచ్చగున్నామని అనుకుంటూ మోసపోతూ జీవితంలో దిగజారిపోయిన స్థితిలో ఉన్నవారు కూడా ఉన్నారు. కాబట్టి ఈ ఉదయకాలమున దేవుడు మాట్లాడిన మాట నమ్మదగినది.
లేపించువాడు ఆయన, నడిపించువాడు ఆయన. ఆయనందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికీ సిగ్గుపడడు. కాబట్టి దేవుడు సిగ్గుపరచడు, దేవుడు అవమానపరచడు, దేవుడు మరణానికి అప్పగించడు, దేవుడు నరకానికి తోసివేయడు. ఆయన ఉండు స్థలములో నీవు ఉండాలని ఆయన కోరుచున్నాడు. మరి నీవు ఆయన ఉండు స్థలంలో నువ్వు ఉండాలని ఆశపడుతున్నావా? పరీక్షించుకో ఒక్కసారి నిన్ను నీవు. యేసు అన్నమాట నేనుండు స్థలంలో నువ్వు ఉండాలని, మరి ఆయన ఉండు స్థలంలో నువ్వు ఉండాలని ఆశపడుతున్నావా? ఒక యవనస్తుడు యేసు ప్రభువుకి వచ్చి, అయ్యా నువ్వు ఉండు స్థలంలో నేను కూడా ఉండాలంటే ఏం చేయాలని అడిగాడు. యేసు ప్రభు అన్నాడు, నీకు ఉన్నవి విడిచిపెట్టి లేక అమ్మివేసి. అంటే అది కేవలం ఆస్తి ఒకటే కాదు, నీకున్న గర్వం, అహంకారం, అనుమానం, నీకున్నటువంటి చెడు ఏదైనా సరే విడిచిపెట్టి అన్నాడు. అప్పుడు నన్ను వెంబడించు. అయితే ఆ యవనస్తుడు బహు ఆస్తి గలవాడు గనక వాటిని విడిచిపెట్ట మనసు లేక క్రీస్తుని విడిచి వెళ్ళాడు. మరి ఒకవేళ ఆ ధనికుడైన యవనస్తుడే పెద్దవాడైన తరువాత యేసుప్రభు చెప్పిన కథలో లాజరు మరి ధనికుని యొక్క కథలో వాడే అయిండొచ్చేమో నాకు తెలియదు. ఆ ధనికుడు ఏడుస్తున్నాడు, రొమ్ము కొట్టుకుంటున్నాడు. అయితే ఏమీ లేని లాజరు, దేవుడి కొరకు బ్రతికిన లాజరు ఇప్పుడు నిత్య జీవములో యేసుక్రీస్తుతో ఉన్నాడు. వాడు నిత్య జీవములో నరకంలో ఉన్నాడు. మరి లాజర్లాగా ఉండాలనుకుంటున్నావా? లాజరు ఎముకలు ఎండిపోయాయి, రోగం వచ్చింది, కుక్కలు కురుపులు నాకుతున్నాయి, తినడానికి ఆహారం లేదు. అయినా దేవుణ్ణి విడవలేదు. ధనికుడికి అన్నీ ఉన్నాయి, గర్వం ఉంది, అహంకారం ఉంది, డబ్బు ఉంది, బంగారం ఉంది. అయితే ఒకరోజు అన్నీ విడిచిపోయాయి. నరకానికి పాత్రుడై రొమ్ము కొట్టుకుంటున్నాడు. అయ్యా అయ్యా, భూమి మీద మా అన్న తమ్ముళ్ళు ఉన్నారయ్యా, అయ్యా మా భార్య ఉందయ్యా, మా పిల్లలు ఉన్నారయ్యా, నేను నీ మాట వినలేదయ్యా, ఇప్పుడు లాజర్ని పంపించయ్యా అని ఏడుస్తున్నాడు. అక్కడ ఏడుస్తే ప్రయోజనం లేదు. ఇప్పుడే ఇక్కడే ఎండిపోయిన నీ కుటుంబం కొరకు, పాడైపోయిన నీ జీవితం కొరకు, మీ యొక్క బంధువుల కొరకు, మీ పట్టణం కొరకు, నువ్వున్న ఏరియా కొరకు ఒక్క నిమిషం నీ రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేయి. అయ్యా మా ఏరియాను బ్రతికించు, ముందు నన్ను బ్రతికించు, నా ఇంటి వారిని బ్రతికించు, నేనున్న ఏరియాని బ్రతికించు, నేనున్న గ్రామాన్ని, మా ఊరిని బ్రతికించు, నేనున్న పట్టణాన్ని బ్రతికించు. అయ్యా నేను పనిచేస్తున్న స్థలంలో చనిపోయిన వారు చాలామంది ఉన్నారయ్యా, వారిని బ్రతికించు. వారు ఎండిపోయిన ఎముకలయ్యా, వారిని బ్రతికించయ్యా, అయ్యా వారిని బ్రతికించయ్యా అని చెప్పు. దేవుడు తప్పకుండా బ్రతికిస్తాడు.
హల్లెలూయా యేసయ్యా. అయ్యా, మా అపార్ట్మెంట్లో ఎండిపోయిన ఎముకల్ని బ్రతికించండి అయ్యా. అయ్యా, మా కాటేగుడ్డంలో ఎండిపోయినటువంటి ఎముకల్ని బ్రతికించండి అయ్యా. అయ్యా, మా Ballari పట్టణంలో ఎండిపోయినటువంటి ఎముకల్ని ఆయన మరలా బ్రతికించండి అయ్యా. అయ్యా బ్రతికించండి ప్రభా, అయ్యా బ్రతికించండి తండ్రి. మీరు జీవము కలిగిన దేవుడవు ప్రభా, మీరు బ్రతికించే దేవుడవయ్యా. అయ్యా కర్ణాటకను మరలా బ్రతికించండి, యావత్తు భారతదేశాన్ని బ్రతికించండి. మా యొక్క నాయన ప్రధానమంత్రి ప్రభా, మా యొక్క మంత్రులు, మా యొక్క అధ్యక్షులు ప్రభా, వారు బ్రతికి ఉన్నామన్న పేరు మాత్రమే కలదు కానీ వారు మృతులు ప్రభా, ఎండిపోయినటువంటి ఎముకలు ప్రభా, వాటికి జీవం యేసు క్రీస్తుల తప్ప మరి ఎవరిలో రాదు ప్రభా. గనక యేసు క్రీస్తు నామములో జీవం రానిగాకని ఘోషిస్తున్నాను తండ్రి. అయా వాక్యాన్ని పంచుకున్న మీ దాసులు కూడా దీవించి ఆశ్రయించండి, ఇంకా బహుబలముగా వాడుకొనమని వాక్యాన్ని విన్న వారిని, ఇప్పుడు నీకు మొరపెట్టిన వారిని కూడా ఆశ్రయించి వారి మొరకు జవాబు దయచేసి నమ్ముచు విశ్వాసముతో యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. ఆమేన్.